భగవద్గీత పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయంలో అర్జున విషాద యోగం పదిహేడు పద్దెనిమిది. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఆ పృథివీపతే ఓ రాజా, పరమేశ్వాస శ్రేష్టమైన ధనుస్సు గల, కాశ్య కాశీరాజు, మహారథ మహారథుడైన శిఖండీచ శిఖండి, ధృష్టద్యుమ్న ధృష్టద్యుమ్నుడును, విరాటశ్చ విరాటరాజును, అపరాజిత అజేయుడైన సాత్యకి సాత్యకియు, ద్రుపదశ్చ ద్రుపద మహారాజును, ద్రౌపదేయాశ్చ ద్రౌపది యొక్క కుమారులు ఐదుగురు, మహాబాహు గొప్ప బాహువులు గలవాడైన సౌభద్ర అనగా సుభద్ర కుమారుడు అభిమన్యుడు, సర్వశః అన్ని వైపుల నుండి పృథక్ పృథక్ వేర్వేరుగా శంఖాన్ దద్ముహు శంఖములను పూరించారు. ధృతరాష్ట్ర మహారాజా, కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీపుత్రులు, అభిమన్యుడు ఎవరి శంఖాలు వారు ఊదారు. వీరిలో కాశీరాజు అంటే భీష్ముడికి శత్రువైన అంబ యొక్క తండ్రి వంశం వాడు.
శిఖండి ద్రుపదుడి పుత్రుడు, మీసాలు లేని మగవాడు. ఇతడి గురించి అర్జున విషాద యోగంలో మొట్టమొదటి అధ్యాయంలో పదకొండవ శ్లోకంలో వివరణ చెప్పుకున్నాం. ఇతడు మహారథుడని సంజయుడు స్వయంగా చెప్పనే చెప్పాడు. ధృష్టద్యుమ్నుడు, ఈ మాటకు అర్థం ఏమిటంటే ఉగ్రమైన కాంతి గలవాడు. ఇతడు కూడా ద్రుపదరాజపుత్రుడే, పాండవులకు సేనాధిపతి. ద్రుపదుడు ద్రౌపదీదేవికి తండ్రి. ద్రౌపదేయులు ద్రౌపదీ పుత్రులు. సౌభద్రుడు అభిమన్యుడు సుభద్ర అర్జునుల పుత్రుడు. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఆ.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. మరొక సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఏడు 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 ఒకటి నాలుగు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.